Kidney stones ప్రాబ్లంతో, కిడ్నీలో రాళ్ల ప్రాబ్లంతో ఎవరైతే బాధపడుతున్నారో కొండపిండి ఆకు, దీని పౌడర్ కూడా పంసారీ షాప్లో మీకు దొరుకుతుంది. ఆయుర్వేదిక్ షాప్లో ఒక గ్లాస్ నీళ్ళల్లో ఒక స్పూన్ కలిపేయండి, దాంట్లో ఒక స్పూన్ తేనె కలిపేయండి. ఉదయం సాయంత్రం భోజనం చేసే ఒక గంట ముందు తాగేయండి. నీళ్ళలో కలుపుకొని ఒక్కొక్క స్పూన్ ఒక స్పూన్ తేనె కలుపుకొని తాగాల. ఒకవేళ మీకు ఆకు దొరికితే ఈ ఆకు, కొండపిండి ఆకు తెచ్చుకోండి. ఒక 4 ఆకులు బాగా కడిగేసి నవిలి మింగేయండి, దానిపైన నుంచి నీళ్లు తాగేయండి. దీని ద్వారా కూడా కిడ్నీ స్టోన్స్ వెళ్ళిపోతాయి, కరిగిపోతాయి, అది యూరిన్ ద్వారా బయటకు వచ్చేస్తుంది. ఒకవేళ మీకు ప్రాబ్లం ఎక్కువ ఉంది, మీరు ఇబ్బంది పడుతున్నారు, కషాయం లాగా కూడా దీనికి తీసుకోవచ్చు. 3 రకాలుగా తీసుకోవచ్చు. పౌడర్ అయినా తీసుకోవచ్చు, ఆకులు తినేసి కూడా నీళ్లు తాగేయచ్చు. కషాయం లాగా కూడా ఒక 4-5 ఆకులు వేసుకొని ఒక గ్లాసు నీళ్ళలో కషాయం లాగా చేసుకొని కొద్దిగా తేనె కలుపుకొని ఈ కషాయం కూడా తాగవచ్చు. ఇన్షాల్లా చాలా మంచిగా కిడ్నీ స్టోన్స్ మేము తొలగియవచ్చు. ఒకవేళ ఎక్కువ ఇబ్బంది ఉంది, మీరు బాధపడుతున్నారు, హాస్పిటల్స్ దగ్గర కూడా వెళ్ళారు, డాక్టర్స్ మీకు సర్జరీ చేయాలా, సర్జరీ తీసి తీయాలా, అది ఇది అని చెప్తున్నారు. ఒక పని చేయండి, హమ్దరత్ కంపెనీ 100 సంవత్సరాల పాత కంపెనీ, యునాని మెడిసిన్, పూర్తిగా హెర్బల్, ఎటువంటి కెమికల్స్ లేవు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఆయుర్వేదిక్ లాగే పనిచేస్తుంది. యునాని కంపెనీ 100 సంవత్సరాల పాత కంపెనీ హమ్దరత్ కంపెనీ నుంచి 4 మందులు నేను చెప్పబోతున్నాను. మొట్టమొదటిగా షర్బత్ ఆలు బాలు, స్క్రీన్ పైన కూడా చూడండి, షర్బత్ ఆలు బాలు ఈ టానిక్ తెచ్చుకోండి. ఒక గ్లాస్ నీళ్ళల్లో ఉదయం సాయంత్రం భోజనం చేసి ఒక గంట ముందు 20 ml మంచిగా కలిపి షేక్ చేయండి. ముందుగా ఒక గ్లాస్ నీళ్ళల్లో 20 ml కలుపుకొని తాగేయండి ఉదయం సాయంత్రం భోజనం చేసి ఒక గంట ముందు. దీని తర్వాత షర్బత్ బజూరీ మోతదిల్, స్క్రీన్ పైన చూడండి, షర్బత్ బజూరీ మోతదిల్ ఒక గ్లాస్ నీళ్ళల్లో 20 ml కలిపేయండి. ఉదయం సాయంత్రం భోజనం చేసే ఒక గంట ముందు ఇది కూడా దాంతోపాటు తీసుకోండి. దానికి దీనికి 5 నిమిషాలు గ్యాప్ ఇవ్వండి. భోజనం చేసిన తర్వాత మాజూన్ హజ్రుల్ యహూద్, ఈ పేరుతో హమ్దరద్లో ఒక మెడిసిన్ ఉంది, మాజూన్ హజ్రుల్ యహూద్. ఈ మెడిసిన్, ఈ లేహం ఉంటుంది. ఉదయం సాయంత్రం భోజనం చేసే ఒక గంట తర్వాత చేసిన తర్వాత హాఫ్ స్పూన్ తినేసి దానిపై నుంచి నీళ్ళు తాగేయండి. ఉదయం సాయంత్రం 2 టైమ్స్ చేయాలి. ఈ 3 మెడిసిన్తో పని అయిపోతుంది. పెద్ద పెద్ద డాక్టర్స్కి నేను ట్రీట్మెంట్ ఇచ్చున్నాను అల్హమ్దుల్లా. డాక్టర్స్ కూడా కిడ్నీ స్టోన్స్తో ఇబ్బంది పడినప్పుడు నా దగ్గరకు వచ్చారు, నేను వాళ్ళకు కూడా ఇచ్చాను అల్హమ్దుల్లా. వాళ్ళకు కూడా సృష్టికర్తన ప్రభు షిఫా ఇచ్చాడు, వాళ్ళకు కూడా మంచి జరిగింది. ఇది ఈ 3 మెడిసిన్స్, షర్బత్ బజూరి మోతదిల్, షర్బత్ ఆలు బాలు, మాజూన్ హజరుల్ యహూద్, దీని ద్వారా పని అయిపోతుంది. ఒకవేళ ఎక్కువ ఇబ్బంది ఉంది, ఎక్కువ మీరు బాధపడుతున్నారు, నొప్పి కూడా ఎక్కువ ఉందంటే D stone Shama company, ఇది కూడా Unani company, ayurvedic medicine, Unani medicine. D stone ఉదయం ఒక టాబ్లెట్, సాయంత్రం ఒక టాబ్లెట్ భోజనం చేసిన ఒక గంట తర్వాత తీసుకోండి. ఈ 4 మెడిసిన్స్ ద్వారా మీ kidney problem, kidney infections, kidney stones problem వెళ్ళిపోతుంది. 10 mm ఉన్నా, 12 mm ఉన్నా, 15 mm ఉన్నా కరిగిపోతుంది ఇన్షాల్లా. ఇది మూత్రం ద్వారా, యూరిన్ ద్వారా బయటికి వచ్చేస్తుంది. Allah సుబ్హానహు వ తఆలా అందరికీ ఆరోగ్యంగా ఉంచాలని కోరుకుంటూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
Thanks for watching. Don't forget to like, comment, share and subscribe to